Breaking news చూస్తున్నాం. అహ్మదాబాద్ వేదికగా భారత్ వెస్టిండీస్ మధ్య జరుగుతున్న తొలి టెస్టులో టీమిండియా ఘన విజయం సాధించింది. తొలి ఇన్నింగ్స్ లో విండీస్ ని నూట అరవై రెండు పరుగులకే కట్టడి చేసిన భారత్ నాలుగు వందల నలభై ఎనిమిది బై ఐదు వద్ద ఇన్నింగ్స్ ని డిక్లేర్ చేసింది. కేఎల్ రాహుల్, ధ్రువ్ జురేల్, రవీంద్ర జడేజా సెంచరీల మోత మోగించారు. దీంతో భారత్ మొదటి ఇన్నింగ్స్ లో రెండు వందల ఎనభై ఆరు పరుగుల ఆధిక్యాన్ని నమోదు చేసింది. ఇక వెస్టిండీస్ నూట అరవై రెండు బై నూట నలభై ఆరు వద్ద ఆల్అౌట్ అయింది. అహ్మదాబాద్ వేదికగా భారత్ వెస్టిండీస్ మధ్య జరుగుతున్న తొలి టెస్టులో టీమిండియా ఘన విజయం సాధించింది. తొలి ఇన్నింగ్స్ లో విండీస్ ని నూట అరవై రెండు పరుగులకే కట్టడి చేసిన భారత్ నాలుగు వందల నలభై ఎనిమిది బై ఐదు వద్ద ఇన్నింగ్స్ ని డిక్లేర్ చేసింది. కేఎల్ రాహుల్, ధ్రువ్ జురేల్, రవీంద్ర జడేజా సెంచరీల మోత మోగించారు. దీంతో భారత్ మొదటి ఇన్నింగ్స్ లో రెండు వందల ఎనభై ఆరు పరుగుల ఆధిక్యాన్ని నమోదు చేసింది. ఇక వెస్టిండీస్ నూట అరవై రెండు నూట నలభై ఆరు వద్ద ఆల్అౌట్ అయింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న, మొత్తానికైతే అహ్మదాబాద్ టెస్ట్ లో భారత్ ఘన విజయం సాధించింది, అప్డేట్స్ ఏంటి?
శాలిని, ఏషియా కప్ విజయంతో ఊపు మీదున్న భారత జట్టు వెస్టిండీస్ తో వెస్టిండీస్ తో జరుగుతున్నటువంటి తొలి టెస్ట్ లో సైతం అదే ఉత్సాహాన్ని కొనసాగించింది. మొదటి టెస్ట్ లో వెస్టిండీస్ పై ఘన విజయం సాధించింది. మొదటి ఇన్నింగ్స్ లో భాగంగా వెస్టిండీస్ మొదటి ఇన్నింగ్స్ కు నూట అరవై రెండు పరుగులకే ఆల్అౌట్ అవగా మొదటి ఇన్నింగ్స్ ఆడిన భారత్ నాలుగు వందల నలభై ఎనిమిది పరుగుల భారీ స్కోర్ చేసింది. ఈ భారీ స్కోర్ లో ముగ్గురు సెంచరీలు చేశారు. రాహుల్ సెంచరీ చేయగా అలాగే ధ్రువ్ జూరెల్, రవీంద్ర జడా జడేజా ముగ్గురు సెంచరీలతో ఆకట్టుకున్నారు. ఇక దీనికి సంబంధించి సెకండ్ ఇన్నింగ్స్ ను ప్రారంభించిన వెస్టిండీస్ నూట నలభై ఆరు పరుగులకే ఆల్అౌట్ అయింది. దీంతో మొదటి టెస్ట్ సిరీస్ మొదటి టెస్ట్ లో నూట నలభై పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది భారత జట్టు. ఇక ఇన్నింగ్స్ లో మొదటి ఇన్నింగ్స్ లో భారత సీమర్లు రాణిస్తే రెండవ ఇన్నింగ్స్ లో స్పిన్నర్లు వెస్టిండీస్ వెన్ను విరిచారు. ఇక రెండవ ఇన్నింగ్స్ కు సంబంధించి ఏదైతే వెస్టిండీస్ ను ఆ పడగొట్టడంలో చాలా కీలక పాత్ర పోషించారు బౌలర్లు. మహమ్మద్ సిరాజ్ యొక్క సెకండ్ ఇన్నింగ్స్ లో మూడు వికెట్లు తీయగా రవీంద్ర జడేజా అత్యధికంగా నాలుగు వికెట్లు పడగొట్టాడు. అలాగే కుల్దీప్ యాదవ్ రెండు వికెట్లు తీశారు. ఇక వాషింగ్టన్ వాషింగ్టన్ సుందర్ కు ఒక వికెట్ దక్కింది. బౌలర్లు అత్యద్భుత ఆ ప్రదర్శన కనబరచడంతో భారత్ కు విజయం అనేది చాలా సులువైంది. దీంతో మొదటి టెస్ట్ లో ఘన విజయాన్ని సాధించినట్లయింది. ఇక మొదటి ఇన్నింగ్స్ లో సైతం వెస్టిండీస్ మొదటి ఇన్నింగ్స్ కూడా ఆ చాలా ఉత్సాహంగా ఆరంభించినప్పటికీ భారత బౌలర్ల చేతిలో వరుసగా వికెట్లు కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మొదటి ఇన్నింగ్స్ లో స్పీడ్ స్టార్ బుమ్రా, ఆ యార్కర్ స్టార్ గా పేరు పొందినటువంటి బూమ్ బూమ్ బుమ్రా మూడు వికెట్లు తీయగా సిరాజు నాలుగు వికెట్లు, ఇద్దరు స్టీమర్లు ఎనిమిది ఏడు వికెట్లు తీసి వెస్టిండీస్ వెనువిరిచారు. ఇక ఇదే ఆ ఇన్నింగ్స్ లో కుల్దీప్ యాదవ్ కు రెండు వికెట్లు దక్కగా వాషింగ్టన్ సుందర్ కు ఒక వికెట్ దక్కింది.
Right
మొత్తానికి ఆల్రౌండ్ ప్రదర్శనతో వెస్టిండీస్ పైన ఘన విజయాన్ని సాధించింది భారత జట్టు.
right thank you Ratnakumar.